హైదరాబాద్లో ఘోర విషాదం జరిగింది. లిఫ్ట్లో ఇరుక్కున్న 6 ఏళ్ల బాలుడు మృతి. అపార్ట్మెంట్లో దారుణంపై ఉలిక్కిపడ్డ జనం. ఈ వివరాలని పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే నాంపల్లిలోని లిఫ్ట్లో ఇరుక్కుపోయిన బాలుడు మృతి చెందాడు. బాలుడు మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. నాంపల్లి శాంతినగర్లోని హాకీ గ్రౌండ్ ఎదురుగా ఉన్న మఫర్ అపార్ట్మెంట్లో లిఫ్ట్లో ఆర్నవ్ అనే 5 సంవత్సరాల బాలుడు ఇరుక్కున్నాడు. 4వ అంతస్తులో ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానికులు సమాచారం అందించడంతో నాంపల్లి ఎమ్మెల్యే మహమ్మద్ మజీద్ హుస్సేన్ హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. అయితే పోలీసుల సహకారంతో 108 అంబులెన్స్కు సమాచారం అందించారు. 108 EMT Tajuddin, pilot Suresh కలిపి బాలుడిని లిఫ్ట్లో నుంచి బయటకు తీసుకుని సిపిఆర్ చేస్తూ నీలోఫర్ ఆసుపత్రికి తీసుకువెళ్లడం జరిగింది. అయితే నీలోఫర్ డాక్టర్స్ చికిత్స అందిస్తూ బాలుడు పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలిపారు. అయితే ఎంత కష్టపడినా సరే నిన్న 2.5 గంటల పాటు లిఫ్ట్లో ఇరుక్కుపోయిన బాలుడిని ఆర్నవ్ నరకయాతన అనుభవిస్తూ ఈరోజు చనిపోయాడు. అయితే పొత్తికడుపు పూర్తిగా నలిగిపోయిందని, దీనివల్ల ఇంటర్నల్గా బ్లీడింగ్ ఎక్కువగా జరిగిందని, ఆపరేషన్ చేసినప్పటికీ పరిస్థితి మెరుగుపడలేదని డాక్టర్లు చెప్పారు. అయితే ఎంత ప్రయత్నించినా బాలుడిని కాపాడలేదని ఎంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అయితే బాలుడి మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు.